వెంకటదాసు గారి సజీవ సమాధి చరిత్ర. ఇది ఎక్కడో కాదు, మన సత్యసాయి జిల్లా ఓడిసి మండలం దాదిరెడ్డిపల్లి గ్రామ సమీపంలో శ్రీ వెంకటదాసు గారు 8/12/1976 బుధవారం మధ్యాహ్నం 12 గంటలకి సజీవ సమాధి అయ్యారు. వెంకటదాసు గారు నల్లమాడ మండలం గుడుమేకలపల్లి గ్రామంలో జన్మించాడు. వెంకటదాసు గారికి వివాహమై ఒక కొడుకు, కుమార్తె జన్మించారు. కుమార్తెను దాదిరెడ్డిపల్లి గ్రామానికి వెంకట్రామన్నకు ఇచ్చి వివాహం చేశారు. నిరంతరం శ్రీరామ భజనలు చేసుకుంటూ ఉండేవారు వెంకటదాసు. అప్పట్లో వెంకటదాసు హృదయానికి ఎందుకో నేను సమాధి కావాలనిపించింది. ఆ విషయం దాదిరెడ్డిపల్లి గ్రామస్తులకి తెలియజేశారు. వెంకటదాసు గారు తన సజీవ సమాధి కోసం 15 రోజుల పాటు తానే దాదిరెడ్డిపల్లి చింతతోపులో సమాధిని నిర్మించుకున్నారు. గ్రామస్తులందరి ఒప్పందం మేరకి ఎడ్లబండిపై బాజా భజంత్రీల మధ్య వెంకటదాసు గారిని గ్రామంలో ఊరేగిస్తూ సజీవ సమాధి అయ్యే స్థలానికి చేరుకున్నారు. వెంకటదాసు గారు 8/12/1976 సంవత్సరం బుధవారం మధ్యాహ్నం 12 గంటలకి సజీవ సమాధి అయ్యారు. సజీవ సమాధి అనంతరం వెంకటదాసు గారిని గ్రామస్తులు స్వామిగా కొలుస్తున్నారు. కోరిన కోరికలు తీర్చే వెంకటదాసు గడ్డం తాతగా గ్రామస్తులు పిలుస్తున్నారు. ప్రతి శివరాత్రి నాడు వెంకటదాసు గారి జీవ సమాధి ఆవరణలో జాతర జరుగుతుంది. పానకంతో కూడిన ఎద్దుల బండ్లని గుడి చుట్టూ తిప్పుతూ చుట్టుపక్కల గ్రామస్తులు తండోపతండాలుగా విచ్చేసి స్వామివారిని దర్శించుకుంటారు. మొక్కుకున్న మొక్కుబడులు తీరుస్తున్నాడని కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ భక్తులు పెద్ద సంఖ్యలో స్వామివారిని దర్శించుకుంటున్నారు. అదేవిధంగా గ్రామంలో ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా స్వామివారిని మదిలో తలుచుకుంటే ఆరోగ్య సమస్యలు తీరుతాయని గ్రామస్తుల నమ్మకం.
1976వ సంవత్సరము 12వ నెల 12వ తేదీ ఉదయము 12 గంటలకు స్వామి ఇంటికి వచ్చి కూర్చొని భజన చేసుకుంటూ వచ్చినాడు, కూర్చున్నాడు. జనాలంతా వచ్చినాము. ఆ ప్రకారం జరుపుకుంటూ వచ్చినాడు. మళ్ళా రాత్రిలో పరమటి పక్కన గాలి పోతుందని గింగి చెట్టు అని ఒక ఆయన ఉంటే ఆయనతో చెప్పి పలానా ఇంట్లో అది సిమెంట్ ఉంది, ఎత్తకచ్చి ఆ బక్క మూసేయండి అని చెప్పి కూడా చెప్పినాడు స్వామి.
సమాధి అయిన తర్వాత.
ఆ తర్వాత మామూలుగా జరుగుతూ ఉంది. మళ్ళా దేవుణ్ణి నేను మిసాల రంగారెడ్డి, రామకృష్ణారెడ్డి, మిసాల రంగారెడ్డి ఇద్దరము కలిసి అందరినీ కలుపుకొని ఇది ఒక మందిరం కట్టినాము, గుడి కట్టినాము. ఆ తర్వాత జరుగుతూ ఉంది దినము ప్రతి పౌర్ణమి, ప్రతి సంవత్సరము శివరాత్రికి జాగారానికి జరుగుతూ ఉంది.
సత్యసాయి జిల్లా కదిరి తాలూకా ఓడిసి మండలం దాదిరెడ్డిపల్లిలో ఒక నివాసస్థుడు వెంకటదాస్ గారు జీవ సమాధి కోసము అతనే తన అంతా తొగేసి ఊరేగింపుతో వచ్చి అందరూ ఊరి ప్రజలతో కలిసి ఆ జీవ సమాధి అయినాడు.
నివాసస్థుడు కట్టుకొని
తర్వాత గుడి నిర్మాణము శివరాత్రి బాగా జాగారాలకి చేసుకుంటూ అవన్నీ బాగా సందర్భం కాబట్టి జరుపుకుంటున్నాం.
ప్రతి సంవత్సరము.